జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నిన్నటి రోజున కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలో యానాది మహానాడు పర్యటన భాగంగా అనారోగ్యంతో కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్న వ్యక్తిని మేము కలవడం జరిగింది. వాళ్ళని చూస్తే మాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ప్రాణాంతకమైన వ్యాధులను పెట్టుకొని కూడా వారిలో చైతన్యం లేకుండా హాస్పిటల్కి పోయి ఏ విధంగా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ వ్యాధి నిర్ధారణ ఎలా చేపించుకోవాలి, వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత వ్యాధికి తగ్గ మందులు ఏ విధంగా వాడుకోవాలి, దానివల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, మనం ప్రాణాంతకమైన వ్యాధుల నుంచి బయటపడాలి అనే ఒక ఆలోచన కూడా లేకుండా ఉండడం మేము గమనించాము. అయినా కూడా వాళ్ళకి మేము మేము వాళ్ళకి ఈ విధంగా యానాది మహానాడు తరఫున మేమే దగ్గరుండి డాక్టర్లతో మాట్లాడి ఆ వ్యాధికి తగ్గ చికిత్స మేము డాక్టర్లతో ఎక్కడైనా కానీ మేము గవర్నమెంట్ సపోర్ట్ అయినా కూడా మాట్లాడి మేము చేపిస్తామని చెప్పేటప్పుడు కూడా వాళ్ళు నవ్వుతా ఉండడం మేము గమనించాం. అంటే వాళ్ళలో చైతన్యం లేక, అంటే ప్రాణం అంటే కూడా వాళ్ళకి భయం అనేది లేకుండా పో పోతుంది అన్నమాట. ఎందుకంటే అదే వాళ్ళలో చైతన్యం లేక యానాదులలో ఈ విధంగా ఉన్నారు. నేనైనా గమనించండి, మీకు ఆరోగ్య పరిస్థితులు ఈ విధంగా దెబ్బతిన్నా కూడా మనకి కుటుంబం అంతా బాధితులు అవుతారు. కాబట్టి మీరు పెద్దవారు కూడా గమనించి మీ ఆరోగ్యం సరిచేసుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ యానాది మహానాడు తరపున మేము చెప్పేది ఏంటంటే, ఇలాంటి వారిని గుర్తించండి, మా నెంబర్ ఇస్తాం, మాకు ఫోన్ చేయండి. మేము దయచేసి మా ఛానల్ని YouTube channel Patel Nagar Yanadi Mahanadu subscribe చేసుకోండి. దీనివలన కొంతమందికి మీరు వీడియోలు షేర్ చేయండి. నిరుపేద గిరిజన యానాదులలో చైతన్యం తీసుకురావడానికే మేము యానాది మహానాడు తరఫున పనిచేస్తున్నాము. అలాగే ఈ ఛానల్ పెట్టడం కూడా కారణం ఏంటంటే, మేము ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఒక న్యూస్ ఛానల్ కానీ మేము మాకు ఏదన్నా మీటింగ్లకు అడిగినప్పుడు వాళ్ళు ఆ డబ్బులు కూడా మేము పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మేమే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంతమందికి యానాది సంఘాల గిరిజనులకి షేర్ చేయండి, వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ని పటేల్ నగర్ యానాది మహానాడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్కారాలు. జై భీమ్.